అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మంచి స్పందన అయితే ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి బ్రదర్ వారు వారి కుటుంబ సభ్యులు ఒక గజానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడానికి మరి ఈసీఎల్ నుంచి ఇక్కడ వరకు వర్షం పడుతున్నా కూడా ఇక్కడికి వచ్చి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. సో చాలా చాలా ధన్యవాదాలు బ్రదర్. మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడు చల్లగా ఉండాలని, మరి వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ మరి దీవించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞం అంటే నా కోసమో నా కుటుంబం కోసం కాదు, మరి నూట యాభై మంది ఇక్కడ ఉన్నటువంటి యొక్క అభాగ్యుల కోసం సొంత గూడు కళ ఒక ఇల్లు కట్టించాలి అని ఒక సంకల్పంతో మరి మనం ఒక భూదాన యజ్ఞం ప్రాజెక్టు మొదలుపెట్టినాం. దానికి మంచి స్పందన అయితే ఉంది. చాలా మంది పుట్టినరోజులు, పెళ్లి రోజులు లేదా వేరే కార్యక్రమాలు ఉన్నప్పుడు వస్తున్నారు. ఆ విషయంలో చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులు మరి శ్యామల గారు, అలాగే వెంకటనాథ్ గారు, అలాగే సాయినాథ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ రోజు సందర్భం ఏమీ లేదు, అయినా కూడా మరి వర్షం చాలా పడతా ఉంది, అయినా కూడా మరి ఈ రోజు నేను ఇక్కడికి వెళ్ళాలి, చాలా రోజులు అవుతుంది, నేను వెళ్ళాలి వెళ్ళాలని కుదరట్లేదు. ఈ రోజు ఎట్లనైనా సరే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సందర్శించి మరి ఇక్కడ ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు తీసుకొని పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నందుకు మరి వారికి ఎప్పటికీ కూడా మేము రుణపడి ఉంటాం. వారు భూదాన యజ్ఞంలో పాలు పంచుకున్నందుకు వారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ముందుకు రావాలి. మన పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాం. తోచిన విధంగా మీకు ఇంత అంత అని ఏం లేదు, మీకు తోచిన విధంగా కూడా సహాయం చేయొచ్చు. సో ఈ యొక్క ఆశ్రమంలో మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ రకంగా ముందుకొచ్చి సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
యాక్చువల్గా మీ వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు ఇన్స్పైర్ అనిపించింది. మీలాగా నాకు కూడా చేయాలని ఉంది. నాకు ఆ స్థాయి లేదు. ఆ స్థాయి నాకు దేవుడు ఇస్తే తప్పకుండా మీ మీలాగా నేను చేయాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. దేవుడు నాకు మీలాంటి లెక్క ఇట్లా ఏదో రూపంలో ఇట్లా నేను ఇది చేయాలని అనుకుంటున్నా.
ఏదో రూపంలో అయినా
ఇంకోటి, మీరు కూడా చాలా బాగా చేస్తారన్న వీడియోస్. చాలా సొంత ఒక సొంత కుటుంబం లెక్క మా లెక్క కూడా ఇంకెవరైనా చేయాలనుకుంటే తప్పకుండా Matrudevobhava అనాథ అనాథాశ్రమానికి రావాలని అనుకుంటున్నా.
ఇప్పుడు ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే ఈ పనికి ఇప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలని, ఇంకా ముందుగా మంచిగా చేయాలని చెప్పి మాకు కాకుండా మీలాంటి ఒక సంకల్పంతో మేము ఇంత దూరం వచ్చినాము. ఈ వర్షం పడుతున్న గిట్లా డబ్బులు ఇవ్వాలి ఉంటే రేపు పోతాయి అన్న, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం. కాకపోతే ఏంటంటే ఒక మంచి చేద్దాం అనే కాన్సెప్ట్ లో మనిషి కనిపించకపోయినా సరే మంచి కనిపించాలనే రూపంతో మేము దృఢ సంకల్పంతో వర్షం పడ్డా ఇంత దూరం వచ్చి ఇంకా ఇలాంటివి చాలా చేయాలని, ఇంకా బాగా ఇంకా మంచిగా అయితే ఇంకా చాలా మందికి ఫర్దర్ గా చెప్పి ఇలాంటి వాళ్ళని మీరు చూసినందుకు మీకైతే టూ హండ్రెడ్ పర్సెంట్ దేవుడు సాటిస్ఫై చేస్తారు.
Thank you.